Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఉగాది రోజు అదృష్టం పట్టే ఈ 5 రాసులు సంవత్సరమంతా శుభమేనంట వీరికి. క్రోధినామ సంవత్సరం వచ్చేసింది. ఈ సంవత్సరంలో 5 రాసుల వారికి పట్టిందల్లా బంగారం కానుంది. కాగా ఆ రాసులు ఏవో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. క్రోధినామ సంవత్సరం వచ్చేసింది. ఈ సంవత్సరంలో 5 రాసుల వారికి పట్టిందల్లా బంగారం కానుంది. కాగా ఆ రాసులు ఏవో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. మేషరాశి వారికి ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం పొందుతారు. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఇక మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఈ రాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరిపే అవకాశం ఉంటుంది. అప్పుల బాధ నుంచి బయటపడే అవకాశం ఉంది. అలానే ఈ రాశి వారికి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారమే కానుంది. ఇక తులారాశి వారికి ఈ సంవత్సరం ఈ రాశి వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో మంచి ఫలితాలను పొందుతారు మీరు. నిరుద్యోగులు ఉద్యోగం సాధించే అవకాశం ఉంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి ఏలినాటి శని ఉన్న ఈ సంవత్సరం ఈ రాశి వారికి కలిసి వస్తుంది. గురు ప్రభావం వలన చేపట్టిన ప్రతి పనుల్లో విజయం సాధిస్తారు. ఏ వ్యాపారం ప్రారంభించినా సక్సెస్ అవుతారు. అధిక లాభాలు పొందుతారు. ఇక మకరం రాశి వారికి ఈ సంవత్సరం ఈ రాశి వారు ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. ఆదాయం బాగుంటుంది. విద్యార్థులకు వ్యాపారులకు కలిసి వస్తుంది. తెలివితేటలతో అన్నింటా మంచి సక్సెస్ అందుకుంటారు. ఈ సంవత్సరం విజయం మీ సొంతం అవుతుంది. అలాగే పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరానికి ఒక పేరు ఉంటుంది. ఈ ఏడాది క్రోధినామ సంవత్సరం ప్రారంభమైంది. ఈ సంవత్సరం కుజుడు అధిపతిగా, శని మంత్రిగా ఉంటాడు. ఈ కారణంగానే ఈ నూతన సంవత్సరం ప్రారంభంలో 3 అత్యంత శక్తివంతమైన రాజయోగాలు ఏర్పడుతున్నాయని జ్యోతిష నిపుణులు అంటున్నారు. చైత్ర నవరాత్రులలో భాగంగా అమృత సిద్ధి యోగం, శిశా రాజయోగంలో పాటు మరో రాజయోగం కూడా ఏర్పడనుంది. జ్యోతిష శాస్త్రంలో చాలా ముఖ్యమైన అమృత సిద్ధ యోగం ఈ రోజున ఏర్పడింది. ఇది రోజంతా కొనసాగే అవకాశం ఉందని జ్యోతిష నిపుణులు అంటున్నారు. ఈ సమయంలో ఆ రెండు రాసుల వారు విపరీతమైన ధన లాభాలు పొందనున్నారు. ఆ అదృష్ట రాసులేంటో ఇక్కడ మనం తెలుసుకున్నాం. మిథున రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వారు అనేక ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ముఖ్యంగా ఈ రాశివారు పూర్వీకుల ఆస్తులను పొందే అవకాశం ఉంటుంది. దీంతో పాటు వారి ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ కారణంగా మీరు మీ కంపెనీలో కూడా పెట్టుబడి పెట్టవచ్చు. విదేశాలకు వెళ్లాలనుకునేవారు కల నెరవేరుతుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అలాగే సింహరాశి వారు ఈ సంవత్సరం మిశ్రమ లాభాలు పొందుతారు. ముఖ్యంగా ఈ సంవత్సరంలో ఈ సమయంలో పదోన్నతి పొందడమే కాకుండా వారి జీతాలు కూడా పెరుగుతాయి. మీ వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇది మీ ఆనందాన్ని కూడా పెంచుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఈ సమయంలో కొత్త వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.